Nellore నగరాన్ని స్మార్ట్ సిటీగా చేయాలన్నదే నా సంకల్పమని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఆదివారం విలేకరుల సమావేశంలో తెలిపారు. మరమ్మతులు పూర్తయిన ఆత్మకూరు బస్టాండ్ ఫ్లైఓవర్ను మంత్రి నారాయణ ప్రారంభించారు. ముందుగా స్థానిక TDP నేతలు మంత్రికి ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. గత ప్రభుత్వ అవకతవకల వల్ల అభివృద్ధి కుంటుపడిందని, మా ప్రభుత్వం వచ్చాక వైఎస్ఆర్సీపీ ఆపేసిన అభివృద్ధి పనులు పునఃప్రారంభించామన్నారు. 1995లో ఆత్మకూరు బస్టాండ్పై ఫ్లైఓవర్కు అప్పటి సీఎం చంద్రబాబు శ్రీకారం చుట్టారన్నారు. ఫ్లైఓవర్పై మరమ్మతుల కోసం రాకపోకలు ఆపామని 45 రోజుల్లో పనులు పూర్తి చేసి ఈ రోజు ప్రారంభించామన్నారు. 2017లో నెల్లూరు ముంపుకు గురైందని సీఎం చంద్రబాబు నెల్లూరులోని 4 రోజుల నుండి పరిస్థితిని సమీక్షించారన్నారు. ముంపును తప్పించుకునేందుకు కాలువలు ఆధునీకరణ పనులు చేస్తున్నామన్నారు. ఆక్రమణదారులు సహకరించాలన్నారు.
స్టాండ్ ఫ్లైఓవర్ మరమ్మతులు పూర్తి చేసుకుని ఈరోజు పునఃప్రారంభానికి రెడీ అయింది. ఈ సందర్భంగా ఈ బ్రిడ్జ్ 1996లో అప్పటి ముఖ్యమంత్రి శ్రీ నారా ChandrababuNaidu గారు శంకుస్థాపన చేసి 1999లో దీన్ని ప్రారంభోత్సవం చేస్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సరైన మరమ్మతులకి నోచుకోకపోవడంతో అనేక ప్రమాదాలు, చిన్న చిన్న ప్రమాదాలు, పెద్ద ప్రమాదాలు కూడా జరుగుతూ ఉన్నాయి. దాన్ని నారాయణ సార్ దృష్టికి తీసుకొచ్చిన వెంటనే దాన్ని పరిపూర్ణంగా మరమ్మతులు గావించి ఈరోజు చాలా పక్కాగా చాలా స్టాండర్డ్స్తో ఆ రిపేర్స్ చేయించి ఈరోజు మన నెల్లూరు ప్రజలకి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా దాన్ని వినియోగంలోకి తీసుకొచ్చారు.
అంటే టోటల్ మనకు 13 కోట్లు సార్. అంటే ఈ రోడ్డు లేయరు, 2 ఆర్ఓబీలు, కల్వర్ట్లు ఒక 3 ఉన్నాయి అక్కడ చేయాల్సింది.
ఈ సందర్భంగా నెల్లూరు నగర ప్రజల తరపున నారాయణ సార్కి అలాగే ముఖ్యమంత్రి శ్రీ నారా ChandrababuNaidu గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను.
దీనికి 13 కోట్లు అయితే వాళ్ళు 23% లెస్లో వేసారు.
అనేక వర్కులు ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. గత ప్రభుత్వం చేసిన అవకతవకలు, డెవలప్మెంట్ లేకుండా పూర్తిగా నిర్మాణం చేస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా 2014-19లో ఏదైతే టేకప్ చేసామో ఆ వర్క్స్ని గత ప్రభుత్వం ఆపేస్తే అవన్నీ టేకప్ చేయటం, వాటితోటే మరొక కొత్త వర్కులు కూడా ప్రజా అవసరాలు దృష్టిలో పెట్టుకొని స్టార్ట్ చేసాం. ఈరోజు నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా నెల్లూరులో కూడా 14-19లోనే under ground drainage, drinking water తెచ్చుంటే దాన్ని ఆపేశారు. దాన్ని మళ్ళా పునఃప్రారంభించడం జరిగింది. ఈరోజు నెల్లూరు సిటీలో ట్రీ ప్లాంటేషన్స్ కార్యక్రమాన్ని 14వ డివిజన్ నుంచి ప్రారంభించారు. నెల్లూరు సిటీలో మొత్తం 50,000 ట్రీస్ కావాలని ప్రతి 5 మీటర్లకి ఒక చెట్టు వేసే విధంగా చేస్తే 50,000 చెట్లు కావాలని ఈరోజు స్టార్ట్ చేశారు. రాబోయే 3 నెలల లోపల, 3 నెలల లోపల, 3 నెలల దాకా కూడా కాదు, 3 నెలల లోపల ఈ 50,000 చెట్లు పూర్తి చేసేటట్టుగా అటు అధికారులు, ప్రజాప్రతినిధులు చేశారు. ఈరోజు 14వ డివిజన్లో నేను యాక్చువల్గా ప్రారంభించాను, అటు గ్రీన్ కార్పొరేషన్, మున్సిపల్ కార్పొరేషన్కి సపోర్ట్తో. అదేవిధంగా ఈరోజు ఆత్మకూరు బస్టాండ్ దగ్గర ఉండే ఫ్లైఓవర్ 1995లో గవర్నర్ ChandrababuNaidu గారు దీన్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అది కొంత డ్యామేజ్ అయ్యి ఉంటే దానికి సంబంధించిన అధికారులు డిఈ కావచ్చు, జేఈ కావచ్చు, వాళ్ళందరూ వాళ్ళ పీడీతో మాట్లాడి దాన్ని 45 రోజుల్లో చాలా చక్కగా తీర్చిదిద్దారు. వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ విధంగా నెల్లూరులో అన్ని యాంగిల్స్లో, అంటే ఈరోజు మెయిన్గా నెల్లూరుకున్న మేజర్ సమస్య ఏంటంటే వర్షాకాలం వస్తే డ్రైన్స్ సరిగా లేవు. దానికి 2017 నిదర్శనం. 2017లో వచ్చిన ఫ్లడ్కి సగం నెల్లూరు టౌన్ మునిగిపోయింది. కొన్ని ఏరియాలో అయితే ఆ 42వ డివిజన్ ఏరియాలో అయితే ఫస్ట్ ఫ్లోర్ కూడా మునిగిపోయింది. గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా నెల్లూరులో వచ్చి బస్సులోనే బస చేసి 4 రోజులు ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యేటట్టు చేశారు. అటువంటి సమస్య పునరావృతం కాకుండా ఒక పర్మనెంట్ సొల్యూషన్ కోసం ముఖ్యమంత్రి గారు ఈ డ్రైన్స్ని రిపేర్ చేయడానికి 50 కోట్లు శాంక్షన్ చేస్తే 13 డ్రైన్స్ టెండర్ పిలిచారు. ఎంతో వేగవంతంగా వర్క్ స్టార్ట్ అయింది. 8 డ్రైన్స్కి స్టార్ట్ అయింది. అక్కడక్కడ ఏదైతే ఆక్యుపై చేసుకొని ఉన్నారో వాటిని కొద్దిగా తొలగించాల్సి వస్తుంది. దానికి అందరూ సహకరించండి. ఆ తొలగించేది కూడా మినిమైజ్ చేసాం, చాలా తగ్గించేసాం. మొత్తం ఏదైతే వెడల్పు చేసేటప్పుడు అటు ఇటు ఒక 6 మీటర్లు కావాలంటే దాన్ని 3 మీటర్లకే చేసాం. అందువల్ల అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, 8 ట్రైన్స్ స్టార్ట్ అయినాయి, మిగతా 5 కూడా టెండర్ అయిపోయినాయి. అవి కూడా ఒక 10 రోజుల్లో స్టార్ట్ చేస్తారు. దానికి అందరూ సహకరించండి. నెల్లూరు చక్కగా ఒక మంచి స్మార్ట్ సిటీ చేస్తాం. Thank you.